హైదరాబాద్ సూక్ష్మ మధ్య మధ్యతరగతి పరిశ్రమలు బలోపేతమైన లక్ష్యంగా ఎంఎస్ఎంఈ ఎక్సలెట్ ప్రారంభించినట్లు ఎఫ్ఐసిసిఐ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ చైర్మన్ రామరాజు తెలిపారు భారతదేశాన్ని గొప్ప ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఎంఎస్ఎంఈ నూతన ఆవిష్కరణకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు బేగంపేటలో జరిగిన ఎంఎస్ఎంఈ ఎక్సిలేటర్ సాంకేతిక స్థిర ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమలు నూతన సాంకేతికత సుస్థిర విధానాలు ఆర్థిక వ్యూహాలతో పటిష్టం చేసే ప్రధాన ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు ఎంఎస్ఎంఈల కొత్త వ్యాపార ఆవశ్యకత ఏజీ ప్రమాణాలు ఏ ఎమర్జింగ్ టెక్నాలజీతో విప్లవాత్మకంగా మార్చడం లోన్లు గ్రాండ్లు క్రెడిట్ స్కోర్లు అనే అంశాలపై మూడు సెషన్లు చర్చ జరిగినట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో రెండు వందల మంది వ్యాపారవేత్తలు విద్యావేత్తలతో పాటు స్టార్ట్అప్ టెక్నాలజీ నిపుణులు ఒకే వేదికపైకి తీసుకొచ్చినట్టు తెలిపారు Come from small industries. Four or five people sitting, working day and night with the limited resources. Uh, and of course, in a country like India, we have problems like power, problem with money, problem with so many other things. Of course, thanks to the current administration, we have CGTMSE loans for the MSME sector. Up to 10 crores we can actually avail. If it is a startup, you can actually earn up to 20 crores. 20, 20 crores collateral we can take from the banks. You go jointly and work. Uh, for the betterment of the nation. You know, all these sort of innovations of technology come from small industries. And big companies take these innovations, take this technology from the small companies and build their big facilities, and because they go for the big production. You know, production is required. MSME CEO said, What if I train and the guy leaves? The answer, the coach the said, What if you don't train and he stays back? what is the chance that the you will actually develop new technology what is the chance that it will be successful all these are the ifs and buts but the point is that if you don't do not do r d The agenda here out of that almost ninety have been granted till now, both global and India, especially by Zen technologies were able to successfully not between Pakistan and India, as most of you know, it was between in India and China. And we were able to thwart the Chinese drones and very, very successfully using completely inbuilt detectors. ఇవాళ సెషన్ తెల తెలంగాణి స్టేట్ స్టేట్ కౌన్సిల్ ఆర్గనైజ్ చేస్తూ ఉంది బేసికలీ ఎంఎస్ఎంఈ థింక్ ఇట్స్ వెరీ ప్రామినెంట్ సబ్జెక్ట్ ఫర్ బోత్ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ద గవర్నమెంట్స్ బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి ఎంఎస్ఎంఈకి ఇట్స్ నాట్ ఓన్లీ దిస్ ఇయర్ థింక్ లాస్ట్ టూ టూ త్రీ ఇయర్స్ ఎంఎస్ఎంఈకి బాగా ఇంపార్టెన్స్ బోధ గవర్నమెంట్ సార్ ఇస్తూ ఉన్నారు సో ఇంద పర్స్పెక్టివ్లో మాకు తెలంగాణ స్టేట్ కౌన్సిల్లో మేము ఈ సెషన్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం అబ్జెక్టివ్ ఏంటంటే లోకల్ ఎంఎస్ఎంఈ ఎంటర్ట్రెన్ చేస్తే ఆర్ అండ్ నెసెసిటీ అదే ఈఎస్జి గవర్నెన్స్ రూల్స్ ఎలా ఉంటాయి గవర్నమెంట్ ఎలా ఫాలో కావాలి అండ్ ఈ ఫైనాన్సింగ్ ఆస్పెక్ట్లో ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి వాళ్ళు ఎలాగ ట్యాప్ చేయొచ్చు ఈ ఫైనాన్స్ ఎలా ట్యాప్ చేయొచ్చు అలాగే ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఐపీఓలో కూడా ఈ ఎంఎస్ఎంఈస్ బాగా ప్లేయర్ వచ్చేస్తూ ఉన్నాయి సో ఆ యాస్పెక్ట్లో కూడా ఐపీఓ రూల్స్ ఏంటి అండ్ లిస్టింగ్ ఫార్మాలిటీస్ ఏంటి ఇవన్నీ సెషన్స్ కింద త్రీ సెషన్స్ కింద డివైడ్ చేసి ఎంటైర్ డే ఈ మొత్తం ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రైన్ చేసి ఒక సమ్ ఎడ్యుకేటివ్ టూల్కి వెళ్ళి ఈ సెషన్ కండక్ట్ చేస్తా ఉన్నాం టూ హండ్రెడ్ పీపుల్ ఐటే సో వాళ్ళందరికీ కూడా చాలా పెరుగుతుందని ఉద్దేశంతో ఈ టాపిక్ ఆఫ్ ద కరెంట్ ప్రాజెక్ట్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది వాళ్ళదండి దీంట్లో టెక్నాలజీ ఇన్నోవేషన్ అండ్ సస్టైనబిలిటీ గురించి మాట్లాడుతున్నాం మనం నేను కొంచెం ఫోకస్ చేసింది టెక్నాలజీ మీద ఆర్ఎండ్ చేస్తే మనకి గ్లోబల్ లీడర్షిప్ ఎట్లా వచ్చింది కొన్ని ప్రోడక్ట్స్లో ఆల్రెడీ వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్ డిఫెన్స్లో డ్రోన్ సిస్టమ్స్లో సిమ్యులేటర్స్లో మనకి గ్లోబల్ లీడర్షిప్ ఉంది అదే మనం ఈ ఇప్పుడు కమర్షియల్ ఫీల్డ్లో మోటార్ సైకిల్స్లో ఉంది బజాజు టీవీఎస్ విపరీతమైన ఆర్ఎండి చేశారు మనం దాంట్లో నెంబర్ వన్ ఉన్నాం వరల్డ్లో మోటార్ సైకిల్స్లో అట్లాగే ఎక్కడెక్కడ మనం ఆర్ఎండి చేసి కెపబిలిటీ పెంచుతాము అక్కడ మనం గ్లోబల్ డామినేషన్ పెంచగలం అది ఊరినే బయట నుంచి టెక్నాలజీ తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ రీసెల్లింగ్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి రీసెల్లింగ్ చేస్తే వీఆర్ జస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూలీస్ వీఆర్ నాట్ ఇన్నోవేటర్స్ ఇండియన్స్ కెపబిలిటీ చాలా ఉంది మన అదేంటంటే మనం సొంతగా ఆరెంట్ చేసి మనం బెస్ట్ ప్రొడక్ట్స్ ఇన్ ద వరల్డ్ క్రియేట్ చేయాలి మనం చేయగలం మనకు సెల్ఫ్ ఎస్టీమ్ వచ్చేసి ఫండింగ్ వచ్చేస్తుందండి ఇప్పుడు ఈ కాలంలో ఫండింగ్ ఈజీగా దొరుకుతుంది सो प्लीज़ो आर एंड मैं कैपबिटी मैक्सीम एक्सपोए इंडिया टू टू थार्टिसन विक्सी भारत टारगेट अच्छी चाहता हूँ थैंक यू